Welcome to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇవాళ వచ్చేసి మన షాప్లో తప్లెంట్ అయితే చేసేస్తున్నాం. తప్లెంట్ నేను వచ్చి కలుపుదాం అనుకునేటప్పటికి ఖాదర్బి అయితే పిండి కలిపేసింది.
అని చెప్తాను చెప్పు.
ఈ ఈ పిండిలో ఏమేమి వేసిందో అన్నీ చెప్తుంది, వినేయండి. చెప్పు ఖాదర్బి, ఏమేమి వేసినావు?
మెయిన్ సొరకాయ, సొరకాయకు తుడుము పట్టిన, తుడుము పట్టి ఈ ఉల్లిపాయ సన్నగా తరి సున్న సన్నగా తరిగిన, కొత్తిమీర
ఇంకా ఇక్కడ చూపి. ఏ చూడకుండా వాళ్ళేరా చెప్తుంది.
కొత్తిమీర జీలకర్ర, కొద్దిగా వాటరు
ఇంకా
వేసి కలిపినాము.
ఈ శనగబ్యాళ్ళు
కొద్దిగా ఉప్పు, కొద్దిగా అల్లము, పచ్చిమిరకాయలు అవి లైట్గా మిక్సీ పట్టినాం. అంతే.
ఇప్పుడు కొత్తిమీర ఎలా నానబెట్టిన శనగబ్యాళ్ళు, కొద్దిగా కొత్తిమీర లాస్ట్లో కలిపాకైతే వచ్చాను.
శనగబ్యాళ్ళు వేసినాము, కొత్తిమీర కొత్తిమీర
అందుకే ఇప్పుడు అయితే చెప్పిస్తున్నా, లేకుంటే ఫస్ట్ నుంచి వీడియో తీసి పెడదాం అనుకున్నా.
జీల జీలకర్ర,
ఈమెకు తొందర అయిపోయి కలిపేసింది పిండి. ఇవన్నీ వేసి కలిపాక పిండి అయితే ఇలా ఉంది చూడండి. ఇక్కడ చూపిదివా, ఇదిగోండి సొరకాయ, బియ్య పిండి అన్నీ దీంట్లో వేసి ఇంగ్రీడియంట్స్ మొత్తము, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు అన్నీ వేసి కలిపేసాము. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి. ఇలాగా ఆయిల్ అయితే పెట్టేశాను. ఇక్కడ గ్యాస్ ముట్టించి ఆయిల్ అయితే కాగుతుంది. ఇవైతే ఇలా పేపర్ పెట్టుకొని చెయ్యి.
కొద్దిగా బిళ్ళలు, చిన్న చిన్న బిళ్ళలు చేయాలి.
కలిసిందిలే, చాలే, కలిసిపోయింది. ఇంకా చెయ్యి. ఇదిగోండి ఇలాగైతే చిన్న చిన్న ఉంటలు అయితే తీసుకొని పిండి అయితే బాగా కలిపేసాము. కలిపేసి ఇలా ముద్దలు అయితే చేసుకొని ఒక పేపర్ వేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ ముద్ద ఈ పేపర్ మీద కొద్దిగా ఆయిల్ అయినా రాసుకోవచ్చు, కొద్దిగా వాటర్ అయినా రాసుకోవచ్చు. ఆయిల్ ఆయిలీగా ఎందుకు అనుకుంటే ఇలా పేపర్ మీద ఒత్తుకొని ఆయిల్లో అయితే వేసేయాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేసి పెట్టాను. బాగా మంచి ఆయిల్ కదా, మన షాప్లో చేసేదే సన్ఫ్లవర్ ఆయిల్, ఇంకా అదే వేసి పెట్టేశాను. ఇలా చేసుకొని ఈ పిండి స్టాక్ పెట్టుకొని రేపు కూడా కొన్ని వేసుకొని తినొచ్చు. ఇవాళ ఎందుకు ఇన్ని వేయటము అనుకుంటే అప్పటికప్పుడు వేడి వేడి వేసుకొని తినొచ్చు. ఒకవేళ ఇవాళ చేసి పెట్టుకొని రేపైనా తినొచ్చు. అంత టేస్టీగా అయితే ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్లోకి ఇంకా బాగుంటాయి. స్నాక్స్లో చాలా ఇష్టపడతారు పిల్లలు ఇవి తినటానికి కూడా. చాలా బాగా నచ్చుతుంది వాళ్ళకు, అంటే అంత టేస్టీగా అయితే ఉంటుంది. హెల్త్కి హెల్త్ మంచిది కూడా. పిల్లలకి ఒక్కసారి చేసి పెట్టండి, అస్సలు మర్చిపోలేరు. అంత టేస్టీగా అయితే ఉంటాయి. స్నాక్స్లో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కనపకాయ ఒక్కటి ఉంటే చాలు, కొద్దిగా బియ్యం పిండి, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా కారం పిల్లలు ఎంత తింటారో అంత వేసుకొని బాగా కలిపేసుకోవాలి గట్టిగా. కొద్దిగా అల్లం చిన్న చిన్న ముక్కలు చేసి వేసేసి బాగా గట్టిగా కలుపుకోవాలి. అంటే ఇందులో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి మళ్ళీ మనం వాటర్ వేయాల్సిన పని లేదు. కొద్దిసేపు అలాగే పెట్టేస్తే కలిపి ఎమ్మటే వాటర్ వస్తాయి. ఎందుకంటే అందుకే మనం గట్టిగా కలుపుకోవాలి పిండి అయితే. చెంచా ఇవ్వమంటే ఖాదర్బి ఎంత పెద్ద చెంచా ఇచ్చిందో ఇది కదిలేయటానికి. కడాయి ఏమో చిన్నది, చెంచా ఏమో పెద్దది. అలాగే చిన్నగా అయితే కదిలిచ్చేస్తున్నా. కదిలిచ్చేసి ఎలాగైనా మంట చిన్నగా పెట్టుకోవాలి, ఫుల్గా పెట్టకూడదు. ఎక్కువ మంట పెట్టేసామంటే పైన ఎర్రగా కాలిపోతే లోపల పచ్చిగా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని కాగినప్పుడు వదులుకోవాలి, తర్వాత సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కడాయిలో ఏగుతుంటేనే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. అందులో ఇది ఆవిరి మీద కూడా ఉడకబెడతారు చాలామంది. అవి చాలా ప్రాక్టీస్ ఉండాలండి. అంటే అది తపాలా తీసుకొని అందులో ముద్దలు చేసుకొని ఒత్తి బెజ్జాలు పెట్టి ఆయిల్ వేసి మూసి పెట్టి బాగా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. అది మనకు వచ్చే పని కాదు, ఇలాగే ఈజీగా అవుతుంది. చెప్తా ఇప్పుడు ఎట్లాగో స్పీకర్ పోయింది, ఛార్జింగ్ పెట్టాలి మళ్ళీ. ఎంత పెద్ద గంట తెచ్చి ఇచ్చిందబ్బా. కాదు
ఒక్కదానికి ఎప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవాలక్క.
పెట్టుకోవాలా, మర్చిపోయారా? ఇందాక అయిపోయిందని తెలుసు, పెడదాంలే అనుకున్నా, అట్నే మర్చిపోయా. వేడి వేడి ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. అలా కాదు ఇదిగో దివాకర్ తీసుకో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
చాలా సూపర్గా ఉన్నాయి ఇవి.
తిని చూడు దివాకర్, అటు తిప్పి తీసుకో.
తిన్నా.
ఓకేనా, బాయ్.